హాయ్, అందరికీ నమస్కారం. పొద్దున్నే పక్షిని చూపించడానికి తీసిన వీడియో మాత్రం కాదు ఇది. అసలు ఏం జరిగిందో చెప్తాను, వింటారా? కాస్త సిల్లి. మా నైబర్హుడ్లో ఉండే ఒక స్కూల్ వాళ్ళు ప్రమోషన్ కోసమే కావచ్చు, ఫన్ స్ట్రీట్ అంటూ ఒక ఈవెంట్ను ఆర్గనైజ్ చేస్తున్నట్టు, పెద్దవాళ్ళ కోసం టూ కే మ్యారథాన్, పిల్లల కోసం many other activities, free entry for all అని ఒక ఇన్విటేషన్ పంపారు. పొద్దున్నే ఆ ఈవెంట్స్ అన్నీ చూసి ఎనర్జీ తెచ్చుకుందామని ఇంటి దగ్గర నుంచి ఒక కిలోమీటర్ దూరం ఉంటుందనుకొని అలా నెమ్మదిగా వాక్ చేసుకుంటూ వెళ్ళాను. చందు పొద్దున్నే లేపు దింపి వస్తానని చెప్పినా తన నిద్ర డిస్టర్బ్ కావద్దని చెప్పి అలా చేశాను. తీరా చూస్తే ఆ place one and half kilometre పైన దూరంలో ఉంది. వన్ కిలోమీటర్ నడిచేసరికి నాకు నీరసం వచ్చింది. అమ్మో, ఇంకా నడవాలి, ఈవెంట్స్ అన్నీ at least one or two అయినా చూడాలంటే కాస్త టైం స్పెండ్ చేయాలి కదా, వద్దులే అనుకొని ఇంటికి వెనక్కి తిరిగి వచ్చేసరికి ఆయాసం కాస్త రెండింతలైంది. దానికి కారణం మా ప్లేస్ కాస్త ఎత్తులో ఉండడం. అప్పుడు ఎదురైంది ఈ పక్షి. దాన్ని చూసిన ఆనందంలో నా నీరసం కాస్త ఎగిరిపోయింది. అది తుర్రుమన్నట్టే నా నీరసం కూడా తుర్రుమంది. ఇంటికి వచ్చి బాల్కన్లో ఇలా రెస్ట్ ప్లేస్ సెట్ చేసుకొని రీసెంట్గా ఆర్డర్ పెట్టిన బుక్ ఇది. సినీ నటి భానుమతి గారు రచించిన బుక్. టైటిల్ ఇంకా ఆ కవర్ పేజ్ చూడగానే చాలా అట్రాక్టివ్గా అనిపించి ఆర్డర్ పెట్టాను. అలా కూర్చొని కొన్ని అధ్యాయాలు చదువుకుంటూ పోయాను. బుడుగ్గాడి అమాయకత్వపు తెలివితేటలకి ఎలా నవ్వుకున్నానో అత్తగారి తెలివిగల అమాయకత్వానికి అంతే నవ్వుకున్నాను. ఆ ముచ్చట భరించినందుకు మీకు thank.